కాలు ఎందుకు నేలకేసి కొడుతున్నావు?
What?
ఆ? ఎన్నిసార్లు చెప్పాలి నీకు అన్న నేను? హోంవర్క్ కంప్లీట్ అయిందా నీది అసలు?
No.
Homework complete అయిందా అని అడిగినా నేను. నవ్వుతావు ఎందుకు?
Oh my God.
ఆ?
ఆహా.
నవ్వుతావు ఎందుకు అని అడిగినా నేను.
Surprise!
చెంపలు వాయిస్తే నీకు అది అర్థం కాకుండా. కాలు పెట్టి దంతవా? కాలు పెట్టి దంతవా నువ్వు? కాలు పెట్టి దంతవా? తంతవా కాలు పెట్టి? వైర్ ఉంది.
Oh my God.
తంతవా కాలు పెట్టి?
I love you, Mommy.
వెళ్ళిపో నువ్వు, బయటకు వెళ్ళిపో. నువ్వు బయటకు వెళ్ళిపో, ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో. ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో నువ్వు. కొట్టిన దెబ్బ తాగుతుంది, అట్లెందుకు నవ్వుతున్నావు? పిచ్చిదన్నవా? ఎంత కొట్టినా నవ్వుతావేంటే నువ్వు?
Surprise!
మనిషివేనా అసలు ఇంతకు నువ్వు?
No.
కాలు పెట్టకని చెప్పినా నేను. కాలు పెట్టకని చెప్పినా నేను. కాలు పెట్టకని చెప్పినా నేను. ఒకడు మొహం కడగడం లేదు సాయంత్రం అయితే, ఒకడు తినడం లేదు నీకు. ఏ చెయ్. కాలు తీయని చెప్పినా నేను. కాలు తీసేంత వరకు కొట్టడం మీద ఉంటుంది చూడు రిస్క్ అని చెప్తున్నాను. ఆ? అంటే దెబ్బ తాకలేదా నీకు? ఇంత కొట్టినా నవ్వుతావేంటి?
Surprise!
లేకు నువ్వు పైకి లే, పైకి లేను, పైకి లేను, పైకి లేను. బయట తీసుకో రిషి, బయట తీసుకో, బయట తీసుకోను, బయట తీసుకోను, బయట తీసుకోను.
Oh.
No.
నువ్వు సైలెంట్ కూర్చుంటావా? కూర్చుంటావా నువ్వు? చేయి లేపుతావా నువ్వు? అటెల్లు, అటెల్లు కూర్చోపో, అటెల్లు కూర్చోపో. ఆ డ్రెస్ ఎందుకు చింపినావు? ఆ డ్రెస్ ఎందుకు చింపేసినావు? మరి ఎవరు చింపేసిరు మరి? అక్క ఎప్పుడు వచ్చింది నీ దగ్గర చింపడానికి? నువ్వు స్కూల్కి వెళ్ళి మంచి చదువుకుంటావా చదువుకోవా నువ్వు? నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా?
What?
చెప్పు నువ్వు ఆన్సర్ చెప్పు. స్కూల్కి వెళ్ళి నువ్వు చదువుకుంటావా చదువుకోవా? నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా నీకు చదివేది?
No.
పెడితే చూడు, చెప్పు నాకు ఆన్సర్ చెప్పు. చెప్పు మరి స్కూల్కి వెళ్ళి చదువు కొడతా చూడు, చెప్పు మరి. పోవా నువ్వు స్కూల్ పోవా? నీకు హోంవర్క్ చేయమని చెప్పిందా లేదా నేను? నీకు ఏబిసిడీలు అసలు నీకు ఏబిసిడీలు అన్నీ వచ్చా నీకు? నీకన్నా చిన్న చిన్న పిల్లలు మంచి చదువుకుంటున్నారు, నువ్వు ఇంకెప్పుడు చదువుకుంటావు? చెప్పు నువ్వు ఆన్సర్ చెప్పు నాకు. నువ్వు ఆన్సర్ చెప్పు నాకు.
Oh my God.
చదువుకుంటావా చదువుకోవా?
Mm-hmm.
నువ్వు పక్క జరుగు, జరగ, నువ్వు పక్క జరుగు, కొడతాను చూడు.
జరగా.
నువ్వు పక్క జరుగు. చెప్పు, నువ్వు చదువుకుంటావా చదువుకోవా? నువ్వు చదువుకుంటావా చదువుకోవా? నువ్వు ఈ మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి రాగానే మంచిగా అన్నం తింటావా? మధ్యాహ్నం స్కూల్లో
తినను.
Hello, friend.
తింటావా?
తినను రిషి. ఏమ డాడీ
లేకు, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు, నువ్వు సైడ్ జరుగు. నువ్వు చదవకపోతే చెప్పు, చదవకపోతే చెప్పు, నేను చదవను మమ్మీ, నేను ఇంట్లో కూర్చుంటానని చెప్పు.
ఇంట్లో కూర్చుంటా.
అని నువ్వు పక్క లేవు, లేవు, పక్కకు సైడ్కి లేవు.
కొట్టు.
ఆ? కొట్టాలా?
కొట్టు. కొట్టు. అక్కడ తెచ్చు డాడీ, అక్కడ తెచ్చు.
నీకు అసలు ఏబిసిడీలు వస్తాయా రిషిత? నాకు ఏం అర్థం అవుతలేదు రిషిత, నీకు చూస్తుంటే నాకు పెద్ద చిరాకు వస్తున్నది రిషిత.
పోయి హాస్టల్ రిషిత.
నీకు హాస్టల్లో తీసుకుపోయేయాలన్నా మంచిగా చదువుకుంటావా మరి?
అయ్యో రిషిత.
హాస్టల్ తీసుకుపోవాలా నేను?
అయ్యో అయ్యో.
ఆ? హాస్టల్కి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా, వెళ్ళిపోతా,
ఆ? వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను. కొంచెం బట్టలు.
నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కు వెళ్ళు, ఫ్రెష్ అప్ వెళ్ళు. అది దాని సంగతి ఇడిచిపెట్టు, మనకు అనవసరం దాన్ని. దాని తర్వాత చెప్తాలే కానీ నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కు వెళ్ళు, వెళ్ళు.